Hi everyone, welcome to my YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు ఈ వ్లాగ్లో ఈరోజు నేను తినడానికి ఏం ప్రిపేర్ చేసుకున్నాను, ఏమేం పనులు చేశాను అనేది మాత్రమే చూపిస్తున్నాను. వీడియోలో అంత ఇంట్రెస్టింగ్గా ఏమీ లేవు. నచ్చితే చూడండి, లేదు టైం వేస్ట్ అనుకుంటే జస్ట్ స్కిప్ చేసేయండి, నో ఇష్యూస్. ఇంక ఈరోజు నేను బ్రేక్ఫాస్ట్లోకి పెసరట్టు అయితే వేసుకుంటున్నాను. పెసరట్టు ఉప్మా ఎక్కువగా వినపడుతుంది కదా, కానీ ఈరోజు నాకు పెసరట్టు మాత్రమే, అందులో ఉప్మా లేదు, చట్నీ కూడా లేదు. సండే ఏంటో ఇలా వచ్చి అలా వెళ్ళిపోతుంది. అయినా ఇంటి దగ్గర ఖాళీగా ఉండే వాళ్ళకి సండే, మండే, ట్యూస్డే, వెన్స్డే ఏ డే అయితే ఏముంది చెప్పండి, అన్ని డేస్ ఒకటే. రోజు చేసుకునే ఓకే, వండుకున్నామా, తిన్నామా, పడుకున్నామా, తెల్లారిందా, ఇంకా అంతే. ఇంక ఈరోజు నాకు బ్రేక్ఫాస్ట్లోకి పెసరట్టు వేసుకోవాలనిపించింది. సో దానికోసం పెసలు అయితే నైటే నానబెట్టాను. ఇక మార్నింగ్ శుభ్రంగా కడిగి ఇంకా దీనిలో వేయడం కోసం కొద్దిగా ఒక ఇంచు అల్లం, అలాగే ఒక్క పచ్చిమిర్చి మాత్రమే వేస్తున్నాను. ఆ ఘాటు నాకు సరిపోతుంది. మనం ఎలాగో పెసరట్టు వేసేటప్పుడు దాని మీద కొంచెం ఉల్లిపాయ ముక్కలు, అలాగే మళ్ళీ అల్లం, పచ్చిమిర్చి, కొద్దిగా జీలకర్ర ఇవన్నీ యాడ్ చేసుకుంటాం కాబట్టి మరీ చప్పగా ఉంటే బాగోదు కాబట్టి నేను కొద్దిగా వేసాను. ఇంకా ఈ పిండిలోకి నేను రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసుకున్నాను. పెసరట్టుకి ఎప్పుడైనా పిండి అప్పటికప్పుడు ఫ్రెష్గా రుబ్బి వేసుకుంటేనే బాగుంటుంది. మనం మార్నింగ్ రుబ్బి పెట్టుకున్న పిండి ఈవినింగ్ కూడా పనిచేయదు, పులిసిపోతుంది, ఒక రకమైన స్మెల్ కూడా వస్తుంది. సో ఎప్పుడైనా కానీ ఫ్రెష్గా వేసుకోవాలి. ఫ్రిడ్జ్ ఉంటే ఓకే, దాన్ని పెట్టుకోవచ్చు. నాకు ఆ ఫెసిలిటీ కూడా లేదు కాబట్టి నేనైతే ఫ్రెష్గా అప్పటికప్పుడే ఈ పెసరట్టు అనేది వేసుకుంటున్నాను. పెసరట్టులోకి అల్లపు చట్నీతో తింటే అసలు నిజంగా ఎంత బాగుంటుందో. అసలు పెసరట్టు అల్లపు చట్నీ అనేది ఒక మంచి పర్ఫెక్ట్ కాంబినేషన్ నాకు తెలిసి. కాకపోతే ఈరోజు నాకు ఏ చట్నీ లేదు. చట్నీ చేసే ఇంట్రెస్ట్ ఉంది కానీ ఓపిక కూడా ఉంది కానీ కాకపోతే వేస్టేజ్ ఎక్కువైపోతుంది. చట్నీ మరీ కొంచెం చేసుకోలేను కదా, ఎంతో కొంత ఎక్కువ చేస్తాను. అలా అని ఎక్కువ చట్నీ కూడా నేను తినలేను. సో మిగిలిపోయిందంతా స్టోర్ చేయడానికి మన దగ్గర ఫ్రిడ్జ్ కూడా లేదు కాబట్టి దాన్ని నెక్స్ట్ డే పనికిరాదు, పారేయాల్సి వస్తుంది. సో అందుకనే నేను చేయడం లేదు. అల్లపు చట్నీ అయితే మాత్రం నిజంగా మనకి నిల్వ ఉంటుంది చేసుకుంటే, కానీ అది చేయాలంటే దానికి కొంచెం ఎక్కువ ఐటమ్స్ కావాలి కాబట్టి ప్రజెంట్ మన దగ్గర లేవు కాబట్టి ఉన్న వాటితోనే అడ్జస్ట్ అయిపోతున్నాను. ఇంకేముంది, పిండి అంతా రెడీ అయిపోయింది. అలాగే దీనిలో వేయడం కోసం ఒక ఉల్లిపాయ, పచ్చిమిర్చి కూడా మంచిగా సన్నగా ముక్కలు తరిగి పెట్టుకున్నాను. ఇంకా ప్యాన్ పెట్టి దాని మీద లైట్గా ఆయిల్ వేసి కాస్త పిండి వేసి మరీ పల్చగా కాకుండా ఓ మాదిరిగా మందంతో ఈ పెసరట్టు వేసుకొని దానిపైన సన్నగా తరిగిన ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అల్లం, కొద్దిగా జీలకర్ర వేసుకుని చక్కగా లో ఫ్లేమ్లో అట్టుని కాల్చుకుంటే చాలా బాగుంటుంది.
ఇంకా నట్టయితే కాస్త కాలిన తర్వాత దాన్ని ఇంకో వైపు తిప్పుకున్నాను. అలా అని ఉల్లిపాయలు మాడిపోకుండా కొద్దిగా లైట్గా వేడెక్కినప్పుడు తీసేసుకుని సర్వ్ చేసుకుంటే ఎంత బాగుంటుందో అసలు. చట్నీ లేకపోయినా కానీ కమ్మగా తినేయచ్చు తృప్తిగా. ఇంకా ఆఫ్టర్నూన్ కూడా ఓ హెవీగా ఏమి చేసుకోలేదు. ఓ మసాలాలు అవి కూడా ఏం వేయకుండా సింపుల్గా కొద్దిగా ఉప్పు కారం పసుపు ఇవన్నీ వేసి లైట్గా చక్కగా ఇలా బంగాళదుంప వేపుడైతే చేసేసాను. వేపుడు ఉంటే ఖచ్చితంగా ఏదో ఒక చారు అయితే ఉండాలి కదా, అప్పుడే బాగుంటుంది. చారో లేకపోతే ఒక రోటి పచ్చడో ఏదో ఒకటి ఉన్నప్పుడు ఇలా ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. సో ఈరోజు నేను దీనిలోకి పెరుగు చారు చేసుకుంటున్నాను. పెరుగు చారు వేసవికాలం చక్కగా కడుపుకి చల్లగా ఉంటుంది, హాయిగా తిని పడుకోవచ్చు. ఇంకా నేనైతే పెరుగు చారులోకి ఈ బంగాళదుంప వేపుడు వేసుకొని నా లంచ్ కూడా అయిపోయింది. ఇంకా ఈవినింగ్ కూడా ఇదే ఉంటుంది. డిన్నర్లోకి పెద్ద స్పెషల్స్ అంటూ ఏమీ ఉండవు. మధ్యాహ్నం ఏం చేసుకున్నానో రాత్రికి కూడా ఇంకా అదే ఉంటుంది. ఇంకా ఈవినింగ్ వచ్చేసరికి ఈ పూలైతే మాల కడుతున్నాను. ఇవి కింద పెద్దమ్మ పూలైతే కోసుకొచ్చారనమాట వేరే వాళ్ళ ఇంటి దగ్గరవి. నెక్స్ట్ డే మా ఊర్లో రామాలయంలో గోపురాలను ప్రతిష్ఠిస్తున్నారు. అంటే గుడి కట్టి 1 ఇయర్ అయిపోతుంది. 1 ఇయర్ అయిపోయిన సందర్భంగా కొంచెం స్పెషల్గా పూజలు అవి చేస్తున్నారు. 3 డేస్ నుంచి జరుగుతున్నాయి. కాకపోతే లాస్ట్ డే వెళుతున్నాం. అన్న సంతర్పణ అలాగే కోలాటం కొన్ని కొన్ని జరుగుతాయి అక్కడ. వాటిని చూడడం కోసం అయితే వెళ్ళడానికి ముందు రోజే ప్రిపరేషన్ అనమాట. కొంచెం అందంగా పూలే పెట్టుకొని రెడీ అయ్యి వెళ్ళొచ్చు అని చెప్పి పెద్దమ్మ తీసుకొచ్చింది కాబట్టి ఇక కూర్చొని కడుతున్నాను. ఇవి సౌందర్య కనకంబరాలు ఎంత బాగుంటాయో. దీంట్లోకి కాడమల్లి పూలు అక్కడక్కడ వైట్ యాడ్ చేసి కట్టుకుంటే పూలు చాలా చూడడానికి నిండుగా ఉంటాయి, పెట్టుకున్నా బాగుంటుంది. నార్మల్ డేస్లో ఎలాగో మన మొహాలకు పెట్టి చావం కాబట్టి ఇలా బయట గుడికో బడికి ఎక్కడో చోట వెళ్ళినప్పుడన్నా పెట్టుకుంటే కొంచెం బాగుంటుంది. చాలా పూలు అయ్యాయి. ఉన్నది పిలకే కానీ పూలు మాత్రం బారుగానే పెట్టుకుంటాను ఏదో అప్పుడప్పుడు. ఇంకా ఈ పూలైతే నేను పెద్దమ్మ ఇంకా రేపు పెట్టుకోవడానికి అలా రెడీ చేసుకున్నాం. ఇంకా వేరే వాళ్ళు ఎవరో సత్యనారాయణ స్వామి టెంపుల్కి వెళ్ళొచ్చారంట అన్నవరం. ఒక పెద్దమ్మ ఆమె తీసుకొచ్చి నాకు ఈ ప్రసాదం ఇచ్చింది. ఏంటి అందరూ పెద్దమ్మలేనా అంటే నేనున్న ఏరియాలో నాకు అందరూ పెద్దమ్మలే అవుతారు. ఒక పెద్దమ్మ తీసుకొచ్చింది ప్రసాదం అయితే చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే ఎప్పుడూ అన్నవరం వెళ్ళలేదు. మా మ్యారేజ్ అయిన తర్వాత కూడా మా వారు నన్ను చాలా గుళ్ళకి తిప్పారు కానీ అన్నవరం మాత్రం తీసుకువెళ్ళలేదు. మ్యారేజ్కి ముందు అసలు నేను ఏ గుడికి వెళ్ళిందే లేదు. సో మా వారి దయ వల్ల చిన్న తిరుపతి, పెద్ద తిరుపతి, పెద్ద కాకాణి, మోపిదేవి, శ్రీశైలం ఇలా చాలా గుళ్ళే తిరిగాను. చూడాలి ఫ్యూచర్లో ఉంటే అన్నవరం కూడా వెళ్తామేమో. ప్రస్తుతానికైతే వెళ్ళలేదు. కానీ ఈ ప్రసాదం అయితే అంతకుముందు ఫ్రెండ్స్ ఎవరో ఇస్తే తిన్నాను. టేస్ట్ మాత్రం నిజంగా బాగుంటుంది. చాలామంది వెళ్ళిన వాళ్ళకి తెలుసు, తిన్న వాళ్ళకి తెలుసు. ఇదైతే గోధుమ రవ్వతో చేస్తారు, తాటి బెల్లము ఏదో వేసి. ఎంత టేస్టీగా ఉందో. ఇంక ఇది తిన్నాను. ఇంక ఇది తిన్న తర్వాత యాజ్ యూజువల్గా ఇక మన డిన్నర్ మిగిలిపోయిన రైస్ అది ఉంటుంది కదా, ఇంకా అది తినడమే. ఇక నా డే అయితే ఇలా అయిపోయింది. Thanks for watching. మీలో.